Hello viewers, నేను doctor Rahul Reddy from Androcare Andrology Institute, Hyderabad. ఈరోజు మనం ఈ మధ్య కాలంలో చాలా కామన్గా వినిపించే ప్రాబ్లం గురించి మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. ఇది పెళ్ళి కావాల్సిన అబ్బాయిలున్న తల్లిదండ్రులకు కానీ, పెళ్ళి కావాల్సిన వయసులో ఉన్న అబ్బాయిలకు కానీ ఇది చాలా ముఖ్యమైన వీడియో. ఎందుకంటే ఈ మధ్య చాలా కాలం అంటే మాకు అటు మా క్లినిక్లో కానీ ఇన్ జనరల్గా కూడా చాలామంది పెళ్ళి కావాల్సిన అబ్బాయిలు పెళ్ళి అంటే చాలా భయపడిపోతున్నారు. సంవత్సరాల కొద్దీ పెళ్ళిని పోస్ట్పోన్ చేస్తూ పోతున్నారు. వీళ్ళలో కొంతమందికి యాక్చువల్గా ప్రాబ్లం ఉంది, కానీ మా క్లినిక్ వచ్చే మెజారిటీ పేషెంట్స్లో ప్రతి పది మందిలో ఎనిమిది మందికి ఏ ప్రాబ్లము ఉండట్లేదు. కేవలం అపోహలతో, కేవలం కొన్ని అపోహలతో ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి భయపడిపోయి పెళ్లి చేసుకోకుండా ఆగిపోతున్నారు. దీనికి రీజన్ ఏంటి? ఎందుకు ఇంతకుముందు లేని భయం ఇప్పుడు కొత్తగా ఈ భయం వచ్చింది అనే దాని గురించి ఆలోచిస్తే, జనరల్గా మీడియా అంటే జనరల్గా వాళ్ళ ఊర్లో ఎవరికో రీసెంట్గా వైఫ్ అండ్ హస్బెండ్ పెళ్ళైన తర్వాత గొడవలు అయ్యాయి, అబ్బాయి సరిగా పర్ఫామ్ చేయలేకపోతున్నాడని విడాకులు దాకా వచ్చింది, ఇలాంటి న్యూస్ విన్నప్పుడంతా వీళ్ళందరూ ఇంకా భయపడిపోతారు. రెండో ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే ఫ్రెండ్ సర్కిల్లో ఇంతకుముందు అబ్బాయిలు పెళ్ళి కాని అబ్బాయిలు సెక్షువల్ విషయాలు ఒకరికొకరు షేర్ చేసుకోవాలంటే అప్పట్లో ఏదైనా బుక్స్లో చదివేవాళ్ళు, లేదా ఒకే ఏడు పిల్లలు అందరూ కలిసి ఉన్నప్పుడు వాళ్ళు డిస్కస్ చేసుకునేవాళ్ళు. సో అప్పుడు దాని ద్వారా ఈ సెక్షువల్ నాలెడ్జ్ అనేది వచ్చేది. కానీ ఇప్పుడు ఏమైందంటే కొంతమంది ఫ్రెండ్స్ విపరీతంగా అంటే ఉన్న ప్రాబ్లమ్ని లేని దాన్ని ఎక్కించి చెప్పడం. అంటే కొంతమంది నేను మా గర్ల్ ఫ్రెండ్తో కలిశాను, నిన్న టెన్ టైమ్స్ చేయగలిగాను, ఒక్కొక్కసారి వన్ అవర్ చేయగలిగాను, నైట్ అంతా చేయగలిగాను, ఇలా చెప్పినప్పుడు ప్రాబ్లం ఏమవుతుందంటే వాళ్ళు గొప్పలకు చెప్పుకోవడానికి ఫ్రెండ్స్ మీద అలా చెప్పిండొచ్చు, కానీ వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో అది ఎవరైతే విన్నారో వాళ్ళలో ఏమవుతుందంటే, అరే ఇది నిజమా, ఏంటి మా ఫ్రెండ్ ఇలా చెప్పాడంటే నేను అలా చేయలేకపోతున్నానే, అంటే నాకేదో ప్రాబ్లం ఉందేమో, అలా చేయకపోతే అమ్మాయికి సాటిస్ఫాక్షన్ ఉండదేమో, అమ్మాయి రేపు నేను పెళ్లి చేసుకున్నా ఆ అమ్మాయి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతుందేమో అన్న అపోహలకి గురవుతున్నారు. ఒకరు కేవలం వాళ్ళ గొప్పలు చెప్పుకోవడం కోసం ఉన్నది లేనిది చెప్పడం వల్ల, అంటే ఫ్రెండ్ సర్కిల్లో కామన్గా ఏమవుతుందంటే నేను అలా చేశాను ఇలా చేశాను అని చెప్తూ ఉంటారు. కానీ దానివల్ల అవతల వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అనే విషయాన్ని గురించి మీరు ఆలోచించాలి. ఎందుకంటే ఇది వాళ్ళు సీరియస్గా తీసుకుంటే ఇది చాలా పెద్ద ఇష్యూ అవుతుంది. రీసెంట్గా మనం ఒక సినిమా కూడా చూసాం, హిందీ సినిమా. దాంట్లో కూడా సేమ్ పేరు గుర్తులేదు కానీ అక్షయ్ కుమార్ ఉంటారు. ఆ మూవీలో కూడా ఒక చిన్న అబ్బాయి, స్కూల్కి వెళ్ళే అబ్బాయి, టెన్త్ క్లాస్ అబ్బాయి, బాత్రూంలో వాళ్ళ ఫ్రెండ్స్ చూసి నీ పెనిస్ చిన్నగా ఉంది అని గేలి చేసినందుకు ఇంక ఈ అబ్బాయి బాగా చదువుకునే అబ్బాయి మొత్తం దాని గురించే, అంటే అసలు చదువుకోకుండా దాని గురించే సెర్చ్ చేయడము, ఆ ఏజ్లోనే ఫేక్ సెక్సాలజిస్ట్ దగ్గరికి వెళ్ళడము, టెస్ట్ చేయించుకోవడము, ఆ తర్వాత అది పెద్ద చాలా పెద్ద విషయం అవ్వడము, అంటే పార్న్ వీడియోస్ చూడడము, ఈ దాని గురించి చూసాం. ఆ మూవీ చాలామందిని కదిలించేసింది. సో ఇవన్నీ ఎందుకు అవుతున్నాయి అంటే ఏదో ఒక్కరో ఇద్దరో ఆకతాయిలు వాళ్ళ గొప్పల కోసం ఇలా చేయడం వల్లనే. కాకపోతే ఈ విషయంలో నేను అటు పెళ్ళి ఆ అబ్బాయిలకి కానీ పెళ్ళి కాని అబ్బాయిలకి కానీ ఎవరైతే భయపడుతున్నారో, పెళ్ళి అంటే భయపడుతున్నారో వాళ్లకు నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఎవరు చెప్పినా సెక్షువల్ విషయాలు పార్న్ వీడియోస్లో చూసినా అవన్నీ నమ్మద్దండి. పార్న్ వీడియోస్ అన్నీ సినిమా లాంటివి మాత్రమే. ఇప్పుడు సినిమాలో ఎలాగైతే డ్యాన్స్లు ఫైట్లు ఉంటాయో అది నార్మల్ లైఫ్లో ఉండవు కదా. సో అది కూడా పార్న్ వీడియో అనేది కేవలం ఎంటర్టైన్మెంట్ కోసం అలా చిత్రీకరిస్తారు. దాన్ని ఎక్కువసేపు చేసినట్టు చూపించడం కోసం అలా చేస్తారు. అవన్నీ నిజం కాదు. వాటిని దృష్టిలో పెట్టుకొని అలాగనే ఉండాలి అంటే అక్కడ ఉన్న పెనిస్ సైజ్ని ఇక్కడ తన పెనిస్ సైజ్ని కంపేర్ చేసుకొని బాధపడ్డము, ఎక్కువసేపు చేయలేకపోతానేమో అన్న భయపడ్డము అనేది కాదు. అది కేవలం మూవీ కాబట్టి, అది వాళ్ళు యాక్టింగ్ చేస్తున్నారు కాబట్టి దాన్ని పార్ట్స్ పార్ట్స్గా తీసి ఒక half an hour one hour వచ్చేట్లు చేస్తారు. కానీ ఇన్ జనరల్ అలా జరగదు. సో ఈ అపోహలకన్నిటికీ మనం one by one one by one videos చేస్తాము. దీంట్లో అన్నిటికీ ఒక నార్మల్ ఎంత, ఒక వ్యక్తికి నార్మల్ పెనిస్ సైజ్ ఎంత ఉండాలి, ఒక వ్యక్తికి ఎంతసేపు సెక్స్ చేయగలగాలి, అమ్మాయి ఎలా సాటిస్ఫై అవుతుంది, ఇలాంటి వాటికి మనం ఒక్కొక్క వీడియో నేను చేస్తూ వెళ్తాను. సో అండ్ ఈ రోజుల్లో ఏ విషయమైనా మనం ట్రీట్మెంట్ ఉంది. అది అంగస్తంభన సమస్య ఉండొచ్చు, లేదా శీఘ్రస్ఖలన సమస్య ఉండొచ్చు. దాన్ని ఇంగ్లీష్లో ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటాం. చాలామందికి ఈ రెండింటి మధ్య డిఫరెన్సే తెలియదు. ఏ ప్రాబ్లం ఉన్నా, శీఘ్రస్ఖలన సమస్య ఉన్నా కూడా అంగస్తంభన ప్రాబ్లం అనుకొని మెడికల్ షాప్కి వెళ్ళిపోయి వయాగ్రా ట్యాబ్లెట్లు కొని వేసుకొని, సార్ అది పని చేయట్లేదు, నాకు ఏ ప్రాబ్లం అది వేసుకున్నా నేను ట్యాబ్లెట్లు వేసుకున్నా కూడా నాకు పని చేయట్లేదు అని భయపడుతూ ఉంటారు. ఎందుకు అంటే మీరు మీకున్న సమస్య ఒకటి, మీరు తీసుకునే ట్యాబ్లెట్ ఒకదానికి పనిచేస్తుంది. అలాగే అంగం సైజు గురించి చాలామంది, సార్ అంగం సైజు నాకు చిన్నగా ఉంది అని మేము ఎగ్జామిన్ చేసినప్పుడు ఒకటే అడుగుతాం, అంగం సైజు ఎంత సైజు ఉండాలి. నార్మల్గా ఉన్నప్పుడు ఎంత సైజు ఉంది, ఎరెక్షన్ వచ్చినప్పుడు ఎంత సైజు ఉంది, అంగం స్తంభించినప్పుడున్న సైజు మాత్రమే మనకు చాలా ఇంపార్టెంట్. సైజు నార్మల్గా ఉన్నప్పుడు ఎంత చిన్నగా ఉన్నా దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ ఈ చిన్న పాయింట్తోనే మాకు daily at least seven eight patients వస్తారు. సార్ నాది అంగం చిన్న చిన్నగా ఉంది, చెక్ చేస్తే ఎరెక్షన్ వచ్చినప్పుడు బాగుంది సార్, ఇప్పుడు చిన్నగా ఉంది అని. అది అసలు ప్రాబ్లమే కాదు. సో ఇది ఒకటి. తర్వాత సెక్స్ గురించి అపోహలు, మినిమం ఇంతసేపు చేస్తేనే ఒక అమ్మాయి సాటిస్ఫై అవుతుంది, అరగంట చేయాలి, వన్ అవర్ చేయాలి, రోజుకు ఎన్నిసార్లు కలవాలి. కొంతమంది మా దగ్గరికి వస్తూ ఉంటారు, డాక్టర్ గారు నాకు పెళ్ళి అవుతుంది, రోజుకు పదిసార్లు కలవాలట కదా, లేకపోతే అమ్మాయికి సాటిస్ఫాక్షన్ ఉండదంటగా అని అంటారు. ఎవరు చెప్పారు అంటే మా ఫ్రెండ్స్ చెప్పారు. సో ఇవన్నీ ఏంటంటే మాకు చెప్పినప్పుడు బాధేస్తుంది. ఎందుకంటే మనకు ఒక ప్రాపర్, ఇంతకుముందు అంటే ఒక ప్రాపర్ మీడియా ఉండేది కాదు. మనకి ఇప్పుడు ఇంత సోషల్ మీడియా ఉండి ఒకప్పుడు ఎవరితోనో డిస్కస్ చేస్తేనే తెలిసే విషయాలు ఇవన్నీ. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇన్ని మనకు తెలిసిన అంటే తెలిసే తెలవడానికి ఇన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, మనం గూగుల్ సెర్చ్ చేయడానికి ఉన్నాయి. ప్రాబ్లం ఏమవుతుందంటే ఇక్కడ కూడా కొన్ని రకాల సోషల్ మీడియాలో వాటి గురించి విపరీతమైన నెగిటివ్ ఇంపాక్ట్. అంటే కొన్నిసార్లు నేను నైట్లో ఆ వీడియోస్ ఆ టీవీస్ చూసినప్పుడు పెనిస్ ఎన్లార్జ్మెంట్కి ట్యూబ్స్ వాడండి, పెనిస్ చిన్నగా ఉందని భయపడుతున్నారా ట్యూబ్ వాడండి, అలాంటి ట్యూబ్స్ ఏం లేవు. అవన్నీ ఓన్లీ ఫేక్ మార్కెటింగే. కానీ అవి ప్రతి ఒక్కరూ అవి కొనుక్కోవడం, వాడడము. ఆ టైంలో వచ్చింది కదా, అంటే టీవీలో చెప్పారు కదా చిన్నగా ఉంది అమ్మాయి సాటిస్ఫై అవ్వదని. సో ఇలా ఎవరికి వాళ్ళు ఈవెన్ సోషల్ మీడియాలో కూడా చాలామంది తప్పుదారి పట్టిస్తున్నారు. ఇంకా కొన్ని చోట్ల చిన్న చిన్న పోస్టర్స్ చూస్తాము, చిన్న చిన్న ఊర్లలో కానీ కొన్ని ఊర్లో పోస్టర్స్ ఏంటంటే ఫ్రీక్వెంట్ మాస్టర్బేషన్ వల్ల, అంటే మాస్టర్బేషన్ ఎక్కువగా చేసుకోవడం వలన వచ్చిన దుష్పరిణామాల్ని మేము ట్రీట్ చేస్తాము అని. అంటే బేసిక్గా ఏంటంటే వాళ్ళు చెప్పేది ఏంటి, నువ్వు మాస్టర్బేషన్ చేసావు కాబట్టి నీకు ప్రాబ్లం వచ్చింది, అందుకే నువ్వు ట్రీట్మెంట్ తీసుకోవాలి అని రీఇన్ఫోర్స్ చేస్తున్నారు. ఇలాంటివి నేను అప్పుడప్పుడు టెలివిజన్ స్క్రోలింగ్స్లో కూడా చూస్తున్నాను కొన్ని ఛానల్స్లో. ఇవి ఇవన్నీ కూడా ఏమవుతాయంటే ఈ పెళ్ళి కాని అబ్బాయిల్లో విపరీతమైన భయాన్ని, ఆందోళనని సృష్టిస్తున్నాయి. అందుకని చాలామంది పెళ్ళి అంటే భయపడుతున్నారు. సో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ధైర్యంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, మీకు నిజంగా మీకున్నది ప్రాబ్లమో కాదో తెలుసుకోండి. ఆ తర్వాత పెళ్ళి గురించి ఆలోచన, అంటే పెళ్ళి వద్దు నేను అనే అప్పు అంటే దాన్ని, ఎందుకంటే మీరు ఏమీ తెలుసుకోకుండా ఎవరో చెప్పారని మీరు పెళ్ళి పోస్ట్పోన్ చేసుకుంటూ పోతే మీ పిల్ల మీ పెద్దలు ఏమని ఆలోచిస్తారు, పాపం వాళ్ళు ఎలా ఆలోచిస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు వాళ్ళని అడుగుతారు మీ అబ్బాయికి ఎందుకు పెళ్ళి చేయట్లేదని, ఏమని సమాధానం చెప్తారు. సో ఒక ట్రీట్మెంట్ లేని జబ్బు గురించి భయపడ్డా అర్థం ఉంది, ట్రీట్మెంట్ ఉన్న దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. నేను ఇందాక చెప్పిన ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా అన్నిటికీ ట్రీట్మెంట్ ఉంది. ఓన్లీ థింగ్ ధైర్యంగా పెళ్లి చేసుకోవచ్చు. ఒకవేళ ఏదన్నా డౌట్ ఉన్నా కూడా మాలాంటి డాక్టర్స్ని ఎవరైనా సంప్రదిస్తే, మమ్మల్నే కాదు మీ ఊర్లో కూడా ఆండ్రాలజిస్ట్ ఉంటే వాళ్ళని కలిసి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే వాటికి వాళ్ళతో డిస్కస్ చేసి డెసిషన్ తీసుకోండి. Thank you.